గౌరవనీయుల పెద్దలు కృష్ణారెడ్డి గారు బండపైకి రావాలి. బండపైకి ఎక్కాలి సార్, ఫోటో దిగాలి బండపైన.
రిమ్మకాడే మనవాడు.
బండపైన
మూడు లక్షలు అంటే సైజులు అవుతారు, ఐదు లక్షలు పెట్టాలా?
ఎంతమంది చూస్తున్నారు? కానొస్తుందా ఎంతమంది చూసేది?
ఇప్పుడు పెట్టినా.
టవల్ కట్టుకోవాలన్నా భుజం మీద వేసుకోవడం కాదు. ఆ రుమాల కట్టు, రుమాల కట్టు. గట్టిగా చెప్పట్లు. కొంచెం వెనక్కు, కొంచెం ఉండు, ముందుకు రావాలి, ముందుకు ఇక్కడ రావాలి. ఇంకా ముందుకు రా, చేయి ఎడం చేయి దీని మీద ఉండండి, ఏం కాదు, చేయి ఇక్కడ ముందుకు రా, ఎడం చేయి పెట్టు, కుడి చేయి పైకెత్తు. గట్టిగా చెప్పండి మేడం అందరూ. దస్తగిరెడ్డి కుమారుడు కీర్తిశేషులు దస్తగిరెడ్డి గారు కుమారుడు కృష్ణారెడ్డి గారు గట్టిగా చప్పట్లు పెట్టాలి. వచ్చే సంవత్సరానికి బహుమతి కూడా ఇదే పని పైన చెప్పాలని కోరుతున్నా. ఆ మాటలు ఇప్పుడే నాలుగు అమృత వాక్యాలు మాట్లాడవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. అంటే చెప్పకుండా ఐదా? గట్టిగా చప్పట్లు కొట్టాలి. నేను ఎంతైనా సిద్ధమన్నాడు. ఓకే, thank you, right, సంతోషం, రైట్, ఓకే. బాగా సైడ్ బండి ముందరు అవుటర్స్ దయచేసి.
అలవాటు.
ఏ బాబు సైడ్ అనా.
దగ్గర వాడకి.
ప్రతి జతకు సమయం పదహైదు నిమిషములు. కాడు విరిగినా, రాడు వంగినా, పట్టడ తెగినా, పగ్గం తెగినా సమయం
ఉత్తనూరు నరేష్ వచ్చినారా?
రిమ్మకాడు లతీస్తానేవా?
ఇవ్వబడదు. దయచేసి గమనించాలి.
ఓవా
ప్రతి జతకు సమయం పదహైదు నిమిషములు.
ఉత్తనూరు నరేష్ వచ్చినాడు.
ఏ
గల్లేడా అసలు?
టైం
ఏంది
తెల్లటి వాళ్ళు కట్టుకోను ఉత్తనూరు నరేష్ అంటే
వెనకేసుకో.
కానాడు ఆడున్నాడు కదా,
గల్లేడా?
గౌరవనీయులు
దయందినే దయందినే దయ్యందినే.
నరసింహులు గారు ఎక్స్ ఆర్మీ వారు పెద్దలు కూడా పెట్టాడు. చాలా మంచి ఎద్దులు పెట్టారు.
ఫుల్ కలర్ రంగానే వచ్చినాడు,
ఇది కూడా చాలా సంతోషం.
ఫుల్ కలర్ రంగానే వచ్చినాడు పగ్గాలకి.
ఆశామాషమైన ఎద్దులు కాదు ఇవి. Okay, thank you sir. Right,
ఏమే కింద పడదా?
సైడ్ పోవాలి, అందరు సైడ్ ఉండాలి. కుడి ఎడమ పక్క ఉన్నటువంటి బార్డర్ లైన్ బండ తగలకూడదు. ఎద్దులు తగలొచ్చు కానీ బండ తగలకూడదు, దయచేసి గమనించాలా బాబు. లైన్ ఆ చివరి లైన్ తగిలాగానే రాడు తీసి రాడు వేయాలా.
ఎద్దులు నర్వస్ చేసుకుంటున్నారు ఏం చేయాలి? తిక్కు కొడుకులు
యావరు ఎదులు ఇప్పుడు అంటే నేనా?
లైవ్నావంటే నువ్వు అట్నే ఉన్నావు.
ఎప్పుడు వస్తాయి? జరపాలా జరపాలా.
కోర్టులో లాగుతున్నటువంటి ఎడ్ల చేత యజమాని
వస్తుంది ఎదుర కింద
మరి
బీసుపల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో
ఫైర్ ఫైర్ వేసేస్తుందిరా ఇదే.
లక్ష్మీ నరసింహ గారు, దైవం నిన్న గ్రామం, ఎమ్మిగనూరు మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారి జత కోర్టులో లాగుతున్నటువంటి జత. లైన్ తగలాల చివర.
ఈ నడక ఈ నడక నడిస్తే ఎన్ని రూపాయలు?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
రెండు వందలే
ఏ
రెండు వందలేనా?
ఆంజుడికి యాభై ఎనిమిది
నీళ్ళు ఆయన
ఏ రెండు వందల యాభై అనా? ఆంజుడికి యాభై, ఆంజుడికి యాభై వంద.
చేస్తారు కానీ
వందనా? నూట యాభై రెండు వందలు.
రెండు వందలే కదా.
ఏం చేస్తాం, మన కడుపుని మొత్తం జనాలు మన దాని జనాలు జరిగిన
అయ్యా రెండు అంటారు కానీ
లైన్కు వెనుకుండాలా, లైన్కు వెనుకుండాలి.
అయ్యరా కొడక కొడక.
దాన్ని మొట్ట కూడా ఇక్కడ వస్తుంది లేపుతూ వాళ్ళక రస సాగదు అట్లా వస్తున్నా ఉందా.
ఎంగిలి జరపండి అన్న, ఎంగిలి జరుపు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అలా వెనక్కి లైన్కి వెనుకుండాలా, మీరు లైన్కి వెనుకుండాలా.
ఏ నువ్వు
మన ఏ మనం చెప్పనవసరం లేదు, మనం చెప్పనవసరం లేదు అన్న.
వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్. డ్రాలో రెండవ జత బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం అండ్ కంబైన్ సాయి వర్ధన్ గారు, మిడుతూరు గ్రామం, నందికొట్కూరు తాలూకా, కర్నూలు జిల్లా వారు. దయచేసి మీరు అడిగి రావాలా.
బూడితిరాల కూడా బాగా ఎద్దులు బూడితిరాల కూడా అట్టి గర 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 తిరుగుతాయి.
అల్లి మామ అల్లేండి. ఓయ్ మామ, ఏయ్ పొట్టలు మామ, దొబ్బండి కొంచెం,
అట్ట ఆ గీత ఉండాలా, లాస్ట్ గీత ఇంట్లో ఉండాలా?
దొబ్బండి కొంచెం.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఏ లోపల తోరు రానియాకండి, దొబ్బండి.
ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నా ఇయర్.
కానీ అక్కడే కళ్ళ ఏం
శ్రీ బాచుపల్లి సుంకులం బాచుపల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో లక్ష్మీ నరసింహ గారు. ఆ, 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 ఆ. అనంతపురం గిత్త పది లక్షలు కలిగిన ఇవ్వలేదు.
యాదరా
రైట్ ఇది రైట్ ఇది. ఈ మంచిడు ఎందుకు పోతున్నాడు చిలకల పట్టుకొని? కరారు మీరు
చూసిన అప్పుడే బేకొని తిరలాడుతున్నా మనిషి.
ఎందుకు ఇలా తిరిగి తిరగనీయ రాదు మనం.
ఎవరు?
చిలకల పట్టుకొని తిరగలాడు రాదు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఉరుకుతున్నాడు ఎద్దుల మేరన వస్తే ఏం నన్నే కొడుతున్నాను ఉరుకుతున్నాడు. ఆ. మంచి నన్నే కొడుతున్నాడు అని ఉరుకు.
మీది ఎవరు?
ఆ?
మాది వేరే ఊర్లే.
దాని చేత లేపుతున్నాడు చూడక జైతోని లేపినట్టు ఉన్నాయి.
బాబు రెండు చేతులు కొట్టకూడదు, గమనించాలా? కమిటీ వాళ్ళు రెండు చేతులు కొడుతూ ఒప్పుకోవద్దండి.
నువ్వు చిలకలు లేచినావా? ఎద్దుల ముందర అన్నావు, ఎద్దులు బేద బేదులు బేరు నలుగురు అవుతారు.
లే ఫోన్లే.
అవి పోతే ఎద్దు ముందర పోతాయి. దూరం పో.
నువ్వు ఎద్దులు ఎప్పుడు పోవాకు ఇక్కడనే ఉండండి.
ఎద్దులేమో పో, ఎద్దుల ముందర అన్నావా, ఇట్లా దూరం అన్నావో, ఎద్దుల పక్కన పోవాకు.
తోకలు ఇస్తాను
ఆ.
చూడాలా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై
ఐదు పదికి.
ఆ.
సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషముల ముప్పై సెకండ్లలో.
రెండే నీళ్ళు కూడా ఎక్కువ మన అక్కడ బురద అవుతుంది.